Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ చుట్టుపక్కల ఉండే persons అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, లైక్ వాళ్ళు పాజిటివ్ గా అనుకుంటున్నారా, నెగిటివ్ గా అనుకుంటున్నారా, అసలు వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఏంటి, అసలు మీ పైన వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఒపీనియన్స్ మీకు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో చూడండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇది ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసం అయితే కాదు, ఇది ఒక స్పెసిఫిక్ ఒక పార్ట్నర్ కోసం అయితే కాదు. ఇది వచ్చేసి అసలు మీ చుట్టుపక్కల ఉండే persons, అది మీ కలీగ్స్ అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, మీ కాలేజ్లో మీ స్టూడెంట్స్, I mean me friends అయి ఉండొచ్చు, మీ క్లాస్మేట్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీ సిచ్యువేషన్ ని బట్టి మీ చుట్టుపక్కల వాళ్ళు అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఒపీనియన్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. Because collective readings లో 1 or 2 messages మాత్రమే మీకు కనెక్ట్ అవుతాయి, అన్ని మెసేజెస్ కనెక్ట్ అవ్వవు. సో అది మైండ్ఫుల్ గా ఉండండి. సో ఎక్కడి వరకు రెజనేట్ అవుతుందో అక్కడి వరకే మెసేజెస్ తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజెస్ తీసుకోవద్దు, ఓకే? అండ్ ఇంకొచ్చేసి ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్ లో ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ మెన్షన్ చేశాను. వెళ్ళి ఇన్స్టాగ్రామ్ లో జెన్యూన్ గా మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నన్ను అక్కడ కాంటాక్ట్ చేయండి, ఓకేనా? సో if in case మీరు జెన్యూన్ గా మీరు రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే మాత్రమే నేను మీకు రీడింగ్ చేస్తాను, లేకపోతే చేయను, ఓకేనా? సో ఇంకా నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే కనుక welcome to the channel అండి. అండ్ అలాగే thank you so much for watching my video, and please do subscribe and like the videos if you like. And అలాగే నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు వీడియోస్ ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయి అని కూడా నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? సో ఇంకా వచ్చేసి మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో చూద్దాం మరి మీ చుట్టుపక్కల ఉన్న persons మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, వాళ్ళు పాజిటివ్ గా ఉన్నారా నెగిటివ్ గా ఉన్నారా అని చూద్దాం, ఓకేనా? So universe, please tell me what are the persons feelings and intentions towards my collectives. So collectives కోసం వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటో చెప్పండి universe. The Devil. Okay. Page of Wands. The Tower. Four of Wands.
Ace of Pentacles, Judgment, Two of Pentacles and Six of Pentacles and Five of Cups. Okay, so ఇక్కడ మీ చుట్టుపక్కల ఉండే పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీరు ఒక చాలా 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 స్ట్రాంగ్ పర్సన్ లాగా అనుకుంటున్నారు. అండ్ అలాగే ఈ మీ చుట్టుపక్కల ఉండే పర్సన్స్ మిమ్మల్ని చూసి కొంచెం భయపడుతున్నారు కూడా. అంటే భయం ఇన్ the sense, మీరు చాలా స్ట్రాంగ్ అయి ఉండొచ్చు మీ పర్టికులర్ సిచ్యువేషన్ లో. అంటే వాళ్ళకి ఎలా ఉందంటే, మీతో వచ్చి ఒక కమ్యూనికేషన్ చెయ్యాలి అనుకుంటే మీరేమైనా అంటే నెగిటివ్ గా తీసుకుంటారేమో, మీరేమైనా లైక్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తారేమో అని వాళ్ళకి చాలా చాలా భయం ఉంది. Because మీరు చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తున్నారు వాళ్ళకి. అంటే మీరు అది ఎందులో అయినా స్ట్రాంగ్ అయి ఉండొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఒక కలీగ్స్ అనుకోండి, మీ చుట్టుపక్కల ఉండే కలీగ్స్ మిమ్మల్ని చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా, అంటే మీరు నాకు ఇది కావాలి అనుకుంటే ఇది చేసే టైప్ అన్నమాట మీరు. అంటే నాకు ఇది కావాలి అంటే ఇది కావాలి అంతే, ఒక ఆర్డర్ వేసి అయినా మీరు చేయించుకునే టైప్ అన్నమాట. సో అలా ఆ పర్సన్స్ మీలో ఉన్న స్ట్రాంగ్నెస్ ని, ఆ ఒక అథారిటేటివ్ ఫిగర్ ని చూసి భయపడుతున్నారు. అంటే ఈ పర్సన్ తో మనం పెట్టుకోవద్దు, ఒకవేళ పెట్టుకుంటే కనుక మనకి నెగిటివ్ గా సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి అని చెప్పి వాళ్ళు అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ తో మిమ్మల్ని చూస్తున్నారు అనమాట. బట్ ఈ పర్సన్స్ కి మీతో వచ్చి కమ్యూనికేట్ చేయాలి, ఒక చిన్న కమ్యూనికేషన్ అయినా చేయాలి, మీతో వచ్చి మాట్లాడాలి అండ్ మీతో ఒక స్టెబిలిటీ కావాలి. వాళ్ళు ఎందుకు మీతో స్టెబిలిటీ కావాలనుకుంటున్నారంటే, మీరు ఒక మంచి పర్సన్ అని వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళు ఒకవేళ స్టెబిలిటీ కోసం మీ దగ్గరకు వస్తే మీరు తనని మిస్అండర్స్టాండ్ చేసుకుంటారేమో వాళ్ళని, అంటే వాళ్ళు మంచి కోసం వస్తే మీరు చెడుగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారేమో అనే భయం వాళ్ళకు ఉంది. Because మీరు ఆల్రెడీ ఒక మంచి అథారిటేటివ్ పొజిషన్ లో ఉన్నారు. సో అది ఏదైనా అయి ఉండొచ్చు. అండ్ ఆల్సో మీరు వాళ్ళని ఎక్కడ కంట్రోల్ చేస్తారు అని చెప్పి, because మీరు ఆల్రెడీ ఒక మంచి పొజిషన్ లో ఉండి వాళ్ళకి ఇంకొకళ్ళకి చెప్పే పొజిషన్ లో మీరు ఉన్నప్పుడు ఆబ్వియస్లీ మీరు కంట్రోల్ చేస్తారు. సో కంట్రోలింగ్ ఎనర్జీస్ చూసి వాళ్ళు భయపడుతున్నారు అనమాట. అమ్మో ఈ పర్సన్ తో మనం వెళ్తే మనల్ని కంట్రోల్ చేస్తారేమో, వాళ్ళు చెప్పినట్టే మనం చెయ్యాలేమో అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు అనమాట మిమ్మల్ని చూసి. బట్ ఈ పర్సన్ కి మీరు చాలా స్టెబిలిటీ ఇస్తారు, మీ దగ్గరకు వస్తే వాళ్ళకి సక్సెస్ వస్తుంది, మీతో వాళ్ళ పని అవుతుంది అని వాళ్ళకి తెలుసు. అది ఎవరైనా అయి ఉండొచ్చు. మీ దగ్గరకు వస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ దొరుకుతాయి అని చెప్పి వాళ్ళకి తెలుసు అనమాట. అండ్ ఇందులో కొంతమందికి ఏంటి అంటే మీతో ఒక ఫ్రెండ్షిప్ చేయాలని అండ్ మీతో ఒక మంచి బాండింగ్ క్రియేట్ చేసుకోవాలని కూడా ఉంది. సో వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని కూడా అనుకుంటున్నారు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు మీ చుట్టుపక్కల్లో. సో ఆ ఇష్టపడే వాళ్ళు ఏంటి అంటే మీతో ఒక ఫ్యామిలీని, ఒక సెలబ్రేషన్ ని, ఒక పార్టీని ఇమాజిన్ చేసుకుంటున్నారు అనమాట. అంటే మీరు వాళ్ళు కలిసి ఒక పార్టీలో ఎంజాయ్ చేస్తున్నట్టు, ఒక మంచి ఈవెంట్ లో కలిసినట్టు, మీట్ అయినట్టు, సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు అట్లా కూడా అనుకుంటున్నారు అనమాట వాళ్ళు. అంటే చెయ్యాలి అని వాళ్ళకు ఉంది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అంటే if in case మీరు కలీగ్స్ ఒక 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 పెంటికల్స్ ఎనర్జీ ఉందన్నమాట ఇక్కడ. ఒకవేళ మీరు మీ ఆఫీస్ లో మీ కలీగ్స్ మధ్యలో మీరు ఉండుంటే కనుక వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అంటే అదొక ప్రాజెక్ట్ వైజ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక ఫ్రెండ్షిప్ వేలో అయి ఉండొచ్చు. ఒక న్యూ బిగినింగ్ చేయాలి, చేసి ఈ పర్సన్ తో ఒక మంచి బ్యాలెన్స్ తెచ్చుకోవాలి. Because ఈ పర్సన్ చాలా చాలా అథారిటేటివ్ ఫిగర్ కాబట్టి ఒక బ్యాలెన్స్ తెచ్చుకోవాలి ఈ పర్సన్ తో, ఈ పర్సన్ తో మంచి ఫ్రెండ్షిప్ క్రియేట్ చేసుకోవాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి ఈ పర్సన్ తోటి. సో that వాళ్ళకి కూడా బెనిఫిట్స్ వస్తాయి అనమాట. మీతో వచ్చి వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కూడా వాళ్ళకు ఉంటాయి, రైట్? మీరు ఒక మంచి పొజిషన్ లో ఉన్నప్పుడు మీ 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 నుంచి వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ వస్తుంది. సో అందుకని కూడా వాళ్ళు మీతో వచ్చి హ్యాపీగా ఉండాలి, మంచిగా స్టెబిలిటీ తెచ్చుకోవాలి, మీతో ఒక మంచి బాండింగ్ అనేది క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటారు. బట్ ఏంటి అంటే ఇక్కడ వాళ్ళకి ఎక్కడ స్టెప్ తీసుకుని మీ దగ్గరికి రావాలనుకున్నా కూడా వాళ్ళు ముందుకు అడిగేయలేరు అనమాట. అంటే వాళ్ళు భయపడతారు. First of all me controlling energies చూసి వాళ్ళకి చాలా చాలా భయం వేస్తుంది. ఒకవేళ వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏమైనా అడిగితే మీ దాన్ని సీరియస్ మోడ్ లోకి తీసుకొని వెళ్ళి ఈ సిచ్యువేషన్, ఈ ఎన్వైరన్మెంట్ అంతా డిఫరెంట్ గా టర్న్ అవుతుందేమో అన్న భయం ఉంది. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే చాలా డిసప్పాయింటివ్ ఎనర్జీలో ఉంటారనమాట. అంటే మీ దగ్గరికి రావాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించడము, అండ్ ముందు ఏదున్నా కూడా డిప్రెస్ అయిపోవడం అనమాట. అమ్మో ఈ పర్సన్ దగ్గరికి వెళ్తే మనకి ఏమైనా అవుతాయేమో, లేదంటే ఈ పర్సన్ తో మీకు ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉండుంటే కనుక ఆల్రెడీ ఆ డిస్టర్బెన్సెస్ గుర్తు తెచ్చుకొని కూడా వాళ్ళు డిప్రెస్డ్ ఫీల్ అవుతున్నారు. అయ్యో అనవసరంగా ఈ పర్సన్ తో మేము మిస్అండర్స్టాండ్ చేసుకున్నామే అని చెప్పి వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు అనమాట. సో అలా రిగ్రెట్ అయ్యే పర్సన్స్ కూడా మీ చుట్టుపక్కల ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే కొంతమంది ఏమో మీరంటే ఇష్టపడి మీతో స్టెబిలిటీ తెచ్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది మిమ్మల్ని చూసి భయపడే వాళ్ళు ఉన్నారు, మీరు కంట్రోల్ చేస్తారేమో, మీరు చెప్పినట్టే వాళ్ళు చెయ్యాలేమో అని భయపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో మీ మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ గుర్తు తెచ్చుకొని రిగ్రెట్ అయ్యి బాధపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వచ్చి మీతో స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి, మీతో ఒక ఫ్రెండ్షిప్ చేయాలి, ఒక equal give and take bonding అనేది క్రియేట్ చేసుకోవాలి అని కూడా ఉంది. అంటే ఇక్కడ ఏంటి అంటే మిమ్మల్ని కొంతమంది పర్సన్ చాలా పాజిటివ్ గా చూస్తున్నారు, కొంతమంది చాలా నెగిటివ్ గా చూస్తున్నారు. It depends on your situation, depends on your position అనమాట. మీరు ఒక అథారిటేటివ్ ఫిగర్ లో ఉన్నారు అనుకుంటే మీ చుట్టుపక్కల ఉన్న పర్సన్స్ మీ దగ్గర నుంచి వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వస్తాయి, ఆ బెనిఫిట్స్ కోసం వాళ్ళు మీతో ఎంత మంచిగా ఉండాలి, ఎంత మంచి equal give and take balance maintain చేయాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. అండ్ కొంతమంది అయితే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ అథారిటేటివ్ ఫిగర్ ని, మీ కంట్రోలింగ్ నేచర్ ని, అండ్ మీరేంటి అంటే ఎవరినైనా ఎదిరించి మాట్లాడి మీకు కావాల్సిన పని చేసుకునే అంత స్టెబిలిటీ, స్టామినా, కేపబిలిటీ మీకు ఉంది. సో అది చూసి కొంతమంది ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు మిమ్మల్ని. సో అలా ఇష్టపడే వాళ్ళు మీతో వచ్చి మంచిగా లైఫ్ అంటే బాండింగ్ అనేది మంచిగా క్రియేట్ చేసుకోవాలి అంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, నిజంగా జెన్యున్ గా ఇష్టపడే వాళ్ళు కూడా మీ చుట్టుపక్కల ఉన్నారు. ఆ జెన్యున్ గా ఇష్టపడే వాళ్ళల్లో వాళ్ళు మిమ్మల్ని ఒక లాంగ్ టర్మ్ పర్సన్ లాగా కూడా చూస్తున్నారు అనమాట. అంటే ఈ పర్సన్ కి మనం వెళ్ళి మన ఫీలింగ్స్ చెప్తే కనుక ఒక మంచి సెలబ్రేషన్ చేసుకునే సిచ్యువేషన్స్ వస్తాయి ఫ్యూచర్ లో అని చెప్పి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ మిక్స్డ్ కైండ్ ఆఫ్ పీపుల్ మధ్యలో మీరు ఉన్నారనమాట. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇంకా చూద్దాం మరి ఆ పర్సన్స్ ఇంకా ఏమైనా డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, అసలు ఈ పర్సన్స్ మీ మధ్య ఉండడం వల్ల మీకు బెనిఫిట్స్ ఉంటాయా ఏంటి, అసలు మీరు ఎంతవరకు టేక్ కేర్ గా ఉండాలి అని చెప్పేసి చూద్దాం. ఓకేనా? So universe please tell me ఇంకా ఈ పర్సన్ గురించి, కలెక్టివ్స్ గురించి, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ వల్ల కలెక్టివ్స్ కి వచ్చే అవుట్కమ్ ఏంటి చెప్పండి universe. Knight of Wands, the Hermit, Seven of Wands, the Hierophant, the High Priestess, and Four of Wands, and the Temperance. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీరు ఇప్పుడు ఏ పొజిషన్ లో ఉన్నారో అదే పొజిషన్ మీరు మెయింటైన్ చేస్తారు, చేయబోతారు కూడా ఫ్యూచర్ లో. Because మీరు ఆల్రెడీ ఒక అథారిటేటివ్ కంట్రోలింగ్ నేచర్ ఉన్న పర్సన్. సో మీరు ఆ స్టెబిలిటీని, ఆ కంట్రోలింగ్ నేచర్ని, ఒక పవర్ని మీరు ఎప్పుడు కూడా ఈ కంట్రోల్ చేస్తారు. అది ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. మీ పవర్ని మీ చేతిలో ఎప్పుడు పెట్టుకుంటారు, అది ఎప్పుడు మీరు లూజ్ చేసుకోరనమాట. సో దానివల్ల ఈ పర్సన్స్కి ఏంటి అంటే మీలో ఉండే ఆ యునీక్ క్వాలిటీస్ వల్ల పర్సన్స్ మీ సైడ్ బాగా అట్రాక్ట్ అవుతారు అనమాట. అంటే ఈ పర్సన్స్ మీతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తారు. అండ్ అలాగే అంటే ఈ పర్సన్స్ చాలా చాలా డీప్ థింక్ చేస్తారనమాట. వాళ్ళకి ఏదైనా పని కావాలి అనుకుంటే మీ దగ్గరకు వస్తే సొల్యూషన్ అవుతుంది, ఒక సొల్యూషన్ మీరు ఇస్తారు అని ఆ పర్సన్స్ మిమ్మల్ని నమ్ముతారు. అందుకని మీతో వచ్చి ఒక స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి, ఎలా అయినా ఈ పర్సన్ తో ఈ పర్టికులర్ సిచ్యువేషన్ అంటే ఈ పర్టికులర్ పర్సన్ తో ఒక మంచి పాజిటివ్ సిచ్యువేషన్స్ ని మనం తెచ్చుకోవాలి అని డెఫినెట్ గా అనుకుంటారు. అండ్ అలాగే ఈ పర్సన్స్ మిమ్మల్ని ఎలా చూస్తారంటే మీరు చాలా చాలా పవర్స్ ఉన్న పర్సన్ అండ్ ఆల్సో కౌన్సిలింగ్ కూడా మీరు ఇచ్చే కేపబిలిటీ మీకు ఉంది. అంటే ఎవరైనా ప్రాబ్లమ్స్ లో ఉన్నారు అంటే మీరు ఒక కరెక్ట్ సొల్యూషన్ వాళ్ళకి ఇస్తారు, మీరు ఒక మంచి గైడెన్స్ వాళ్ళకి ఇస్తారు. మీ గైడెన్స్ వల్ల వాళ్ళ లైఫ్ లో ఒక మంచి వే అనేది వాళ్ళకి దొరుకుతుంది అని ఖచ్చితంగా వాళ్ళు అట్లా అనుకుంటారు. అంటే మిమ్మల్ని వాళ్ళు ఎంత ఒక పాజిటివ్ పర్సన్ లాగా చూస్తున్నారంటే మీ దగ్గరకు వస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అవుతాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ కి ఒక సొల్యూషన్ వస్తుంది అని చెప్పి ఆలోచిస్తారు. అండ్ అలాగే మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్. మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నా మీరు చాలా చాలా డెడికేటివ్ గా చాలా ఇంట్యూషన్ యూస్ చేసి చేస్తారు. దానివల్ల మీకు ఒక స్టెబిలిటీ ఉంటుంది లైఫ్ లో అని మిమ్మల్ని చూసి చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. అందుకని వాళ్ళకి ఏంటంటే ఎప్పుడెప్పుడు మీతో వచ్చి కమ్యూనికేట్ చేయాలా, ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడాలా, మీతో టైం స్పెండ్ చేయాలా అని. Because మీ చుట్టుపక్కల ఉన్న అందరూ మిమ్మల్ని అందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. Because మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. అంటే మీరు ఎంత స్ట్రాంగ్ అంటే పాజిటివ్ గా ఎంత స్ట్రాంగ్ ఉంటారో నెగిటివ్ గా కూడా అంతే స్ట్రాంగ్ ఉంటారు. పాజిటివ్ గా ఒక పర్సన్ కి మంచి చేయాలి, ఒక పర్సన్ కి స్టెబిలిటీ రావాలంటే మీ సైడ్ నుంచి వచ్చే హెల్ప్ డెఫినెట్ గా మీరు ఇస్తారు. అలాగే ఎవరైనా మీతో డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నారు, ఒక రాంగ్ చేస్తున్నారు అంటే అలాంటి పర్సన్ కి మీరు కంట్రోల్ చేసేసి వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే మెంటాలిటీస్ మీలో ఉన్నాయన్నమాట. సో అవి చూసే ఈ పర్సన్స్ మీరు ఎలా అయితే పాజిటివ్ గా అందరికీ హెల్ప్ చేస్తారో, పర్సన్ కి ఒక వే చూపిస్తారో, చాలా హెల్ప్ఫుల్ నేచర్, చాలా అండ్ ఆల్సో మీరు చాలా చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అనమాట, చాలా నాలెడ్జబుల్ పర్సన్. అందుకని ఈ పర్సన్స్ కి మీ దగ్గరకు వస్తే వాళ్ళ పనులు అవుతాయి అనేది డెఫినెట్ గా తెలుసు. అందుకనే మీ దగ్గరకు రావాలనుకుంటారు. Because మీరు చాలా ఎక్స్పీరియన్స్, చాలా చూసున్నారు, మీకు ఏ పనిని ఎలా ట్యాకిల్ చేయాలో తెలుసు, ఏది చేస్తే మీ సిచ్యువేషన్ కి సొల్యూషన్ వస్తుందో మీకు తెలుసు. సో అంత మెచ్యూర్డ్ పర్సన్ అండ్ అలాగే అంత కంట్రోల్ పర్సన్. సో ఇలాంటి క్వాలిటీస్ అన్ని వాళ్ళు చూసి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అవుతారు అనమాట. అండ్ లిటరలీ ఏంటి అంటే ఈ పర్సన్స్ అసలు ఈ పర్సన్ దగ్గరికి ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలో అర్థం కావట్లే, అసలు ఈ పర్సన్ ని ఎలా మనం కన్విన్స్ చేయాలి అని ఒక డైలమాలో ఆలోచించి ఎలా అయినా ఈ పర్సన్ తో దగ్గరికి వెళ్ళాలి, ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి, ఈ పర్సన్ తో చాలా ఫ్రెండ్లీగా ఉండాలి అని చెప్పి డెఫినెట్ గా అనుకుంటారు అనమాట. సో ఈ పర్సన్స్ వల్ల మీకేమైనా ప్రాబ్లం వస్తుందా ఫ్యూచర్ లో అంటే ఖచ్చితంగా రాదు. Because మీరు చాలా చాలా అథారిటేటివ్ పొజిషన్ లో ఉంటారు. మీ కంట్రోల్ మీరు ఖచ్చితంగా ఉంచుకుంటారు. అది ఎప్పటికైనా కూడా మీ కంట్రోల్లో మీరు ఖచ్చితంగా ఉంటారు. మిమ్మల్ని చూసి ఒకరు భయపడే సిచ్యువేషన్ లో మీరు ఉంటారే కానీ మీరు ఒకరికి భయపడి లేకపోతే వేరే పర్సన్స్ వచ్చి మీకు ఏదో ప్రాబ్లం క్రియేట్ చేస్తారు అనే పొజిషన్ లో అయితే మీరు ఉండరు. మీ పవర్ లో, మీ అథారిటేటివ్ పొజిషన్ లో ఆ పొజిషన్ ని మీరు మెయింటైన్ చేస్తారు. సో ఒక పర్సన్ వచ్చి మిమ్మల్ని ఏదో బాధ పెడతారు, మిమ్మల్ని ఏదో తక్కువ డౌన్ పుల్ చేస్తారు అనే క్వశ్చనే లేదు ఇక్కడ. Because మీరు ఆల్రెడీ ఒక అథారిటేటివ్ ఫిగర్, దాన్ని మీరు అలాగే మెయింటైన్ చేస్తారు. మీరు అలా మెయింటైన్ చేసి ఉండడం వల్లనే చాలా మంది పీపుల్ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారనమాట. అంటే ఈ పర్సన్ ఎలా ఉంటున్నారు ఇంత స్ట్రాంగ్ గా, ఇంత స్టెబుల్ గా, అంటే ఈ పర్సన్ దగ్గర అన్ని ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ ఉంటాయి, అసలు ఈ పర్సన్ how ఎలా ఉంటారు ఈ పర్సన్ ఇంత స్ట్రాంగ్ ఫిగర్ లాగా అని చెప్పి ఆశ్చర్యపోయే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అది మీ చుట్టుపక్కల వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇంత పాజిటివ్ గా, ఇంత ఒక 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 ప్రాబ్లం ఒక సొల్యూషన్ లాగా చూస్తున్నారనమాట మిమ్మల్ని. అండ్ ఆల్సో మీకుండే పాజిటివ్ క్వాలిటీస్ ఏమైతే ఉన్నాయో వాటిని చూసి అడ్మైర్ చేస్తున్నారు అనమాట పీపుల్. సో బ్యూటిఫుల్ అండి. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఒక మంచి మంచి యాటిట్యూడ్, మంచి బిహేవియర్ ఉన్న పర్సన్, చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ మీరు. సో అందుకనే మీ చుట్టుపక్కల ఉన్న పర్సన్స్ కూడా చాలా అట్రాక్ట్ అవుతారు, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటారు, మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటారు. బట్ ఎక్కడ తీసుకొని వస్తే ఎలా టర్న్ అవుతుందో అని భయపడే వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ఇష్టపడే వాళ్ళు, అడ్మైర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. అండ్ ఇంకొక మెసేజ్ ఏంటంటే కొంతమంది మిమ్మల్ని చూసి ఇష్టపడి వాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా మీ చుట్టుపక్కల ఉన్నారు. Because కొంతమంది మీతో ఒక స్టెబిలిటీ కావాలి, ఒక మ్యారేజ్ దాకా వెళ్ళాలి, మా రిలేషన్షిప్, ఒక ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, ఒక పార్టీ చేసుకోవాలి, ఇట్లా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఆబ్వియస్ గా ఒక పర్సన్ ఒక ఆర్గనైజేషన్ లో, ఒక ఇన్స్టిట్యూట్ లో, ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఒక పర్సన్ ఉన్నారంటే ఆ పర్సన్ తో ఎవరైనా అట్రాక్ట్ అవుతారు. సో అలా మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయ్యే పర్సన్స్ కూడా మీ చుట్టుపక్కల ఉన్నారు. సో ఆ పర్సన్స్ ఎవరు ఏంటి అనేది మీకే తెలుస్తుంది. మీరే అనలైజ్ చేసుకుంటే మీ చుట్టుపక్కల ఎవరెవరు ఎలా అనుకుంటారో, ఈ పర్టికులర్ సిచ్యువేషన్స్ మీ లైఫ్ లో ఉన్నారా లేదా అనేది మీకు అర్థమవుతుంది. If in case మీకు ఇందులో ఏమైనా రెజనేట్ అయ్యి ఉంటే కనుక డెఫినెట్ గా కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అండి. మీరు చాలా అథారిటేటివ్ ఫిగర్, మంచి పొజిషన్ లో కూడా మీరు ఉండబోతున్నారు ఫ్యూచర్ లో. So beautiful, I'm so happy for you. So ఇంకా మీకు ఇంకా క్వశ్చన్ చేసుకోవడానికి ఏం లేదు, మీరు ఏ పొజిషన్ ఉన్నారో ఆ పొజిషన్ లోనే ఉండండి. అండ్ లాస్ట్లీ మనము యూనివర్స్ ఏంజల్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం, ఓకేనా? మీకోసం మీరు ఏమైనా చేంజ్ చేసుకోవాలా, అసలు ఏంటి ఏంజల్స్ మీకు ఏం చెప్పబోతున్నారు అనేది చూద్దాం, ఓకేనా? So angels, please tell me what are the messages that you want to give for my collective. ఈ ఏంజల్ మెసేజ్ చెప్పండి ఏంజల్స్. Helpful people. C, మీరు ఒక పర్సన్స్ కి హెల్ప్ చేస్తారు. సో ఆ హెల్ప్ చూసే మిమ్మల్ని చాలా మంది అడ్మైర్ చేస్తారు, because మీరు ఒక మంచి authoritative person. So helpful people మీ పక్కన ఎప్పుడూ ఉంటారు అండ్ మీరు కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేసే పొజిషన్ లో ఉంటారు. సో ఎయిదర్ వే రెండిట్లా మీకు అప్లికేబుల్ అవుతుంది అనమాట. ఇదర్ మీరు హెల్ప్ చేస్తారు అండ్ మీకు ఎవరికైనా, మీ నుంచి ఎవరికైనా హెల్ప్ కావాలంటే మీరు ముందుకెళ్తారు. అండ్ మీరు ఎవరి నుంచి అయినా హెల్ప్ ఎక్స్పెక్ట్ చేస్తే కనుక వాళ్ళు కూడా మీకు హెల్ప్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో హెల్ప్ఫుల్ పీపుల్ అనేది ఎప్పుడు మీ చుట్టుపక్కలనే ఉంటారు. చూడండి, రీడింగ్ ని బేస్ చేసుకుని మీకు యూనివర్స్ కూడా మెసేజ్ చేస్తున్నారు. రీడింగే మీ చుట్టుపక్కల ఉండే పర్సన్స్ మీకు ఏమి ఆలోచిస్తారు అని చెప్పి. So helpful people guidance message కూడా అదే వచ్చింది. సో మీ చుట్టుపక్కల హెల్ప్ఫుల్, మీకు హెల్ప్, మీకోసం, మీ హెల్ప్ కోసం ఉండే పీపుల్ ఉన్నారు అండ్ మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే చేసే పీపుల్ కూడా ఉన్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట ఈ రోజు మన వీడియో, మన రీడింగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్ లో ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ మెన్షన్ చేశాను. వెళ్ళి చదువుకొని అక్కడ వెళ్ళి నన్ను కాంటాక్ట్ చేయండి. జెన్యున్ గా మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే మాత్రమే అక్కడ కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. So until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.